అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. తిరుమలలో స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చి కాస్త తలపైకెత్తి చూస్తే ఒక సన్నపాటి రాతి కాళ్లతో ఒక మండపం కనిపిస్తుంది. ఆ మండపానికి ఎంతో గొప్ప కథ ఉంది. అదే గొల్ల మండపం. అది రామానుజుల వారి కాలం. తిరుమలకు ఎంతోమంది భక్తులు వస్తారు, స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందుతున్నారు. భక్తుల రద్దీ బాగా పెరుగుతుండటంతో శ్రీవారి మాడవీధులను వెడల్పు చేసే మార్పులు చేస్తున్నారు. అలానే అప్పట్లో స్వామివారి ఉత్సవాలు కొన్ని తిరుచానూరులో జరిగేవి. స్వామివారి ఉత్సవాలు పూర్తిగా తిరుమలలోనే జరిపించాలని రామానుజుల వారు నిర్ణయిస్తారు. అందుకే మండపాలను కట్టడం ప్రారంభించారు. అది వేసవికాలం, ఎండలు బాగా మండిపోతుంటాయి. అప్పట్లో ఒక గొల్ల వనిత ఎన్నో కష్టాలు భరించి స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు మజ్జిగ అమ్ముతూ వారి దాహాన్ని తీరుస్తూ ఉండేది. నిజాయితీగా ఎంత తీసుకోవాలో అంతే తీసుకునేది. ఆమెకు స్వామివారి మీద ఎంతో భక్తి. స్వామివారిని తలుచుకుంటూ మజ్జిగ అమ్ముతూ ఉండేది. స్వామివారి వీధులను వెడల్పు చేయడానికి వచ్చిన పనివారికి, వారిని చూస్తూ ఉన్నవారికి మజ్జిగ ఉచితంగా అందిస్తూ వచ్చేది. ఆ స్వాములు ఎంతో ఆనందంతో, తల్లి, నీవు ఎన్నో రోజులుగా చల్లని మజ్జిగను పంచుతూనే ఉన్నావు, నీకేమైనా కోరుకుంటే చెప్పు, మేము ఆ వెంకన్న స్వామివారికి విన్నవిస్తాము అంటారు. అప్పుడు ఆ తల్లి, నాకు ఎలాంటి కోరికలు లేవు, నాకున్న ఆశల్లా నేను చనిపోయిన తర్వాత స్వామివారిలో ఐక్యం కావటమే అంటుంది. నీ కోరిక తీర్చాలంటే పక్కనున్న రామానుజుల వారి గురువైన తిరుమల నంబి, ఆయన ప్రియశిష్యుడైన అనంతాల వారిని కలవండి, మీ కోరిక తప్పకుండా తీరుస్తారు అంటారు. ఆ తల్లి పరుగు పరుగున వెళ్ళి వారితో, స్వామి, మీరు రోజు వెంకన్న స్వామివారితో మాట్లాడతారంట కదా, మీరు ఆ స్వామివారు చెప్పి నాకు వైకుంఠాన్ని ప్రసాదించండి అని వేడుకుంటుంది. అప్పుడు వారు స్వామివారికి విన్నవిస్తారు. స్వామివారు ఆమె కోరికను ఎవరి ద్వారా జరిపించాలో వారి ద్వారానే జరిపిస్తారు. ఆ రాత్రి గడిచాక ఉదయాన్నే రామానుజుల వారు తిరుమలకు చేరుకుంటారు. పరుగు పరుగున చల్లని మజ్జిగ తీసుకుని ఆ గొల్లవనిత ఆయనకు అందించబోగా రక్షకులు అడ్డుకుంటారు. రామానుజుల వారు వారిని అనుమతించమని ఆమె తెచ్చిన చల్లని మజ్జిగను ప్రసాదంగా భావించి స్వీకరిస్తారు. అప్పుడు ఆమె, మీరు చెప్తే నాకు వైకుంఠ ప్రాప్తి వస్తుందంట కదా, మీరు స్వామివారితో చెప్పి నాకు వైకుంఠాన్ని ప్రసాదించండి అని వేడుకుంటుంది.
ఆమె అమాయకత్వాన్ని గమనించిన స్వామివారు భగవంతుని మీద ఆమెకు ఉన్న భక్తికి మెచ్చి తప్పకుండా తల్లి అంటూ స్వామివారు నాతో ఈ పని చేయించడానికి సంకల్పించినట్లున్నారు అని ఏవో కొన్ని మంత్రాలు చదివి ఒక తాటి ఆకును తెప్పించి ఆ ఆకుపై శ్రీనివాస ప్రభువు ముక్తిని ప్రసాదించుగాక అని రాసి ఆమె చేతిలో పెడతారు. అప్పుడు వెంటనే ఒక దివ్యశక్తి ఆమెను ఆవహించి అందరూ చూస్తూ ఉండగానే ఆమె స్వామివారిలో ఐక్యమైపోతుంది. ఆమె పవిత్ర భక్తికి గుర్తుగా రామానుజుల వారు ఒక మండపాన్ని కట్టిస్తారు. అదే మనం చూస్తున్న గొల్ల మండపం. భగవంతుడు భక్తునికి సముచిత స్థానం కల్పించాడు అని చెప్పడానికి ఈ గొల్ల మండపం ఒక నిదర్శనం. గోవింద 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 శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.